హాయ్ అండి.
Hi.
Okay, big boss చూస్తున్నారా?
ఆ! చూస్తున్నాను.
అంటే ఇవాళ వచ్చిన ప్రోమో చూసారా?
ప్రోమో చూసాను.
చూసారా?
ఆ!
అయితే ఈ ప్రోమోలో వచ్చేసి అందరూ అంటే బిగ్ బాస్ లో నామినేట్ అయిన వాళ్ళందరూ వచ్చి, అంటే ఎలిమినేట్ అయిన వాళ్ళందరూ వచ్చి నామినేట్ చేస్తున్నారు. మీరేమంటారు?
చాలా క్రేజీ అనిపిస్తుంది. అసలు ఈ థాట్ వచ్చిన డైరెక్టర్‌కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. యాక్చువల్లీ ఈసారి సీజన్ ఈ బిగ్ బాస్ నిజంగా చాలా క్రేజీ నడుస్తుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఆహ్, ఏ సీజన్‌లో కూడా ఇన్ని ట్విస్ట్‌లు ఇవ్వలేదు. ఇన్ని వైల్డ్ కార్డ్స్ రాలేదు. నెక్స్ట్ వన్ ఏంటి రీ ఎంట్రీలు మళ్ళీ ఇన్ని రాలేదన్నమాట. మామూలుగా ఏంటి మనకి సీక్రెట్ రూమ్‌లో పెట్టేస్తారు. మళ్ళీ తీసుకొస్తారు. ఇంతేగాని వైల్డ్ కార్డ్స్ రాలేదు. ఇలా మళ్ళీ రీ ఎంట్రీ లేదు. ఈసారి గుడ్ ఉంది.
ఇప్పటి వరకు సీక్రెట్ రూమ్ ఇంకా వాడలేదు. అసలు ఈ సీజన్లో ఎవరికి వాడారు?
వాడారండి. ఆహ్,
తనుజ గారిగా, ఛీ, సంజన గారిగా?
సంజన గారు.
సంజన గారికి సీక్రెట్ రూమ్ కాదు, డైరెక్ట్ వెళ్ళి మళ్ళీ లోపలికి పంపించేశారు.
ఆ! సంజన గారు కాదు.
కానీ
ఆహ్, ఒక పర్సన్ వెళ్లారు, విన్నారు, లోపలికొచ్చారు కదండీ.
లేదండి, అయితే ఇప్పటికీ సీక్రెట్ రూమ్ ఎవరికి వాడలేదు. మేబీ అది వాడే ఆలోచనలో ఉన్నారా బిగ్ బాస్ అసలు?
ఇంకేం వాడతారులెండి. ఇన్ని వాడిన తర్వాత. నిజం చెప్పాలంటే చాలా క్రేజీ క్రేజీ ఆహ్, ఇచ్చారన్నమాట వీళ్ళకి ట్విస్ట్‌లు. కాబట్టి వాడేదానికి లేదు.
ఓకే, అయితే మేడం మన ఆ, శ్రీజ వచ్చేసి కళ్యాణ్, సోల్జర్ కళ్యాణ్ మీద సోల్జర్ కళ్యాణ్ మీద నామినేషన్ పెడుతుంది. అంటే సిల్లీ రీజన్స్ తోటి, అంటే అమ్మాయిల పిచ్చోడివా అని చెప్పేసి పెడుతుంది. మీరేమంటారు?
శ్రీజ అలా ఏం పెట్టలేదండి. ఆహ్, మామూలుగా నామినేట్ చేస్తుంది. ఇంకా అమ్మాయిల పిచ్చోడు అన్ని డైలాగులు రాలేదు.
చెప్పింది చెప్పింది ఆ
చెప్పిందా? అయ్యో బాబోయ్! అలా చెప్పిందంటే ఎపిసోడ్ చూసి చెప్తానండి. ఎందుకంటే కొంచెం అది మనం మళ్ళీ ఏదంటే అది చెప్పామంటే బాగోదు కాబట్టి చూసే చెప్తాం ఎపిసోడ్. సో, ఈరోజు చూసినాక రేపు చెప్తాను.
ఓకే, అయితే ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే మాధురి గారు. అసలు మాధురి గారిని డైరెక్ట్ నామినేట్ చేయబడ్డారు ఎటువంటి రీజన్స్ లేకుండా. అంటే ఇంకా రెండు ఆప్షన్లు ఇచ్చినా కానీ నామినేట్ ఎందుకు చేశారంటారు?
మాధురి గారు డైరెక్ట్‌గా నామినేషన్ ఇచ్చే రెండు ఆప్షన్‌లా? అంటే ఆమెకి మాధురి గారికి బాత్రూమ్‌లో అయి కడగడం ఇష్టం ఉండదండి బేసిక్‌గా. సో, అది తను ఆల్రెడీ చెప్పుంది మాధురి గారు. అండ్ లాస్ట్ వన్ మాట్లాడకుండా ఉండడం సమ్ ఇన్విజిబుల్ అదేనా? అదే కదా! సో, తనది ఏసుకుందని చెప్పేసింది కాబట్టి, సో, తనని అడిగే ఇచ్చింది తనూజ మాధురి గారికైతే.
ఓకే, అయితే ఇమాన్యుల్ వచ్చేసి తనుజ మీద కక్ష కట్టాడు, పగబట్టాడు అంటున్నారు. మీరేమంటారు?
అంత అంత పెద్ద వర్డ్స్ ఎందుకులే గాని, బట్ ఆయనకి రీజన్ ఒకటుంది. సో, చేయాలి కాబట్టి చేశాడు. నేను ఒకటే చెప్తున్నానండి. ఒకప్పుడు చూసినప్పుడు 'బిగ్ బాస్' వేరు. ఇప్పుడు చూసినప్పుడు 'బిగ్ బాస్' వేరండి. చాలా మంది నామినేట్ ఎందుకు చేస్తున్నారంటే సగం ఎవరి తప్పులు వాళ్ళు తెలుసుకోవాలి. తెలుసుకుంటే బావుంటదని. నార్మల్‌గా చెప్పితే లైట్ తీసుకుంటున్నారు కాబట్టి నామినేట్ చేసి చెప్తున్నారు. అది ఫ్రెండ్స్ అయినా, బాండింగ్స్ ఉన్న వాళ్ళైనా సరే నామినేట్ చేసి చెప్తున్నారు.
ఓకే, అయితే బిగ్ బాస్ లో ఇప్పుడు మళ్ళీ రీఎంట్రీ ఇస్తున్న కంటెస్టెంట్లలో మర్యాద మనీష్ రీఎంట్రీ ఇస్తున్నాడు అని చెప్తున్నారు. మర్యాద మనీష్ ఉన్నాడు కదా, రీఎంట్రీ ఇస్తాడు ఎందుకంటే అతను మరో అభిజిత్ అని చెప్తున్నారు.
హ్మ్.
మీరేమంటారు?
అభిజిత్‌తో కాదు నేను మర్యాద మనిషి అంత ప్రాపర్ మనం చూడలేదు. ఎందుకంటే స్టార్టింగ్‌లోనే వెళ్ళిపోవడం జరిగిందాయన. బట్ ఎనీవే ఆహ్, నిజంగా ఆ అభిజిత్ గారంత మంచి ప్లేయర్ అయితే మాత్రం డెఫినిట్‌గా ఆయన రీ ఎంట్రీ ఇస్తే బాగుంటది. బట్ నా పరంగా శ్రీజ గారు బెస్ట్ చూసినంత వరకు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఈయన భరణి గారు.
వీళ్ళిద్దరు వస్తే బాగుంటదని అనుకున్నా.
ఓకే మేడం, అయితే ఇప్పుడు ఈ నిన్న జరిగిన ఎపిసోడ్లో నాగార్జున గారు అంటే మాధురి గారు తప్పు చేసిన సంచాలక నిర్ణయమే లాస్ట్ నిర్ణయం అని చెప్పేసి చెప్పారు.
తప్పు
అంటే తప్పు చేసిన వాళ్ళ మీద నాగార్జున గారు నార్మల్గా అరుస్తారు, మరి ఈమె మీద ఎందుకు అరవలేదంటారు?
యాక్చువల్ గా తను అక్కడ తప్పేం చేయలేదు. మిగతా వాళ్ళకంటే తిను ఫాస్ట్ గా పెట్టేసింది. ఓకేనా? మిగతా వాళ్ళకంటే కూడా తిను బాగా పెట్టింది చాలా వరకు అని చెప్పి అన్నారు. నెక్స్ట్ వన్ మొత్తం గేమ్ అయిపోయే లోపల తనుంది కొంచెం దగ్గరలో, వాళ్ళు ఇచ్చిన టాస్క్ దగ్గరలో, అందుకని తను సపోర్ట్ చేసింది. అది నాగార్జున గారు చూశారు కాబట్టి అందుకే తను సపోర్ట్ చేశారు తప్ప సంచాలక నిర్ణయం కూడా అందుకే.
ఓకే మేడం, ఇంకొక మాట చెప్పుకోవాలి అంటే సోల్జర్ కళ్యాణ్ వచ్చేసి తనుజకు ఒక మాట చెప్తా అన్నాడు కదా, కానీ రూమ్ లో వెళ్ళిన తర్వాత ఆ మాటని ఫ్లిప్ చేశాడు. అసలు వేరే చెప్పాలనుకున్న మాట నాగార్జున గారి ముందు చెప్పలేదు అంటున్నారు, మీరేమంటారు?
ఆ ఏమో అండి, నాకు అది అంత క్లారిటీగా తెలీదు. బట్ నేను చూశాను తను చెప్పడం అయితే కొంచెం సగం దాచిపెట్టేశాడు, సగం కక్కాడని అయితే అనిపించింది నాకు కూడా. ఎందుకంటే చెప్పొచ్చు కదా, త- చెప్పొచ్చు కదా అన్నప్పుడు కొంచెం తడబడుతున్నాడు. కొంచెం నిజం చెప్పాడు, కొంచెం అబద్ధం చెప్పాడు నేను అనుకుంటున్నాను. బట్ ప్రపోజ్ అని మీరు అనుకుంటున్నట్టున్నారు, అదైతే కాదండి.
ఓకే, రమ్య మోక్ష ఎలిమినేషన్ ఫెయిరా అన్ఫెయిరా?
Yes, fair.
Okay, ఈ వారంలో ఎలిమినేషన్ అయిన వాళ్ళల్లో అంటే ఎలిమినేషన్ ఎవరెవరు అయ్యారంటే సంజన గారు, గౌరవ్, ఆ తర్వాత రీతు, డెమోన్ పవన్, పవన్ కళ్యాణ్, Tanuja, nomination Tanuja, ఆ తర్వాత ఇమాన్యుల్, వీళ్ళు నామినేట్ అయ్యారు.
Nomination.
వీళ్ళల్లో ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుంది?
యాక్చువల్గా ఈ వీక్ వీళ్ళందరూ నామినేట్ అయ్యారు. అట్ the same time వీళ్ళతో పాటు ఇంకో ఎక్స్ట్రా పర్సన్ గౌరవ్ కూడా నామినేట్ అయ్యారండి. ఆ సెకండ్ అప్డేట్ మనకి అది వచ్చింది. బట్ నేను అనుకుంటున్నాను వీళ్ళందరూ మనకి ముందు నుంచి తెలుసు కాబట్టి ప్రతి ఒక్కరు ఉంటారు. సో నాకు తెలిసినంత వరకు ఖచ్చితంగా గౌరవ్ పంపిస్తారేమో అనుకుంటున్నాను. తను బయట నుంచి వచ్చాడు, తెలుగు అంత ప్రాపర్ రాదు అని చెప్పేసి పంపిస్తారు. బట్ నేనేమంటానంటే అండి, ఇప్పుడు లాంగ్వేజ్ ఒకటే కాదు, మనము గేమ్ చూడాలి. సో ఆ పర్సన్ అందరితో ఎలా ఉన్నారో చూడాలి. సో చాలా వరకు బాగానే ఆడుతున్నారు కాబట్టి చూద్దాం. నాకు తెలిసి అలా కాకుండా గౌరవ్ కాకుండా వితౌట్ గౌరవ్ మీరు చెప్పిన పేర్లు అయితే మాత్రం రాము గారు వెళ్ళే ఛాన్సులు ఉన్నాయని నా feeling.
Okay, two words of Bigg Boss మీరేమంటారు?
బాగా ఎంటర్టైన్ చేస్తుంది, అందరు టైం పాస్ ఇస్తుంది, అందరికి మాట్లాడుకోవడానికి ఒక ఏమంటారు
ప్లాట్ఫామా?
ప్లాట్ఫామ్ అవ్వచ్చు. యూట్యూబ్ వాళ్ళు ఎంత మంది ఎదుగుతున్నారు దానివల్ల. సో వీళ్ళందరికీ ఒక మంచి ప్లాట్ఫామ్ అయ్యింది అనమాట. గుడ్ ఫర్ గుడ్ అనమాట. నా నా పరంగా Bigg Boss is good.
Okay madam, అయితే రీతు చౌదరి, డెమోన్ పవన్ వీళ్ళిద్దరిది ఫేక్ లవ్ అంటున్నారు, మీరేమంటారు?
వాళ్ళిద్దరు ఫస్ట్ ఆఫ్ ఆల్ లవ్ కాదండి, ఆహ్, మోర్ దెన్ ఫ్రెండ్షిప్ అనే డైలాగ్ వాళ్ళే వాడారు. అదే మనకు కూడా చెప్తున్నాను, లవ్ అయితే కాదు.
మరి ఫ్రెండ్షిప్ లో ఇన్ని హగ్గులు, ఇంత జలస్ ఫీల్ అవ్వడాలు ఎందుకుంటది?
అది హగ్గులని మీరెందుకు అనుకుంటున్నారు? పాపం సంతాప సభలయ్యి అర్థమవుతుందా? మామూలు కొన్నిసార్లు గేమ్లు ఓడిపోయారు అంటే అప్పుడు ఏమైనా బాధ అనిపిస్తుంది. అబ్బా బాధ అనిపించడం అనిపిస్తుంది. ఎవరికైనా హగ్ చేసుకుంటే మనకు కాదులే వాళ్ళకి అనిపిస్తుంది అనమాట. సో అలా చేసుకున్నా తప్ప లవ్వులు ఇంకోటి ఇంకోటి ఏం లేదండి.
ఇప్పుడు దాన్ని బిగ్ బాస్ బదులు హగ్ బాస్ అని పిలవచ్చా?
ఎవరు బిగ్ బాస్ బదులు హగ్ బాస్ అని పిలుస్తారా? బాబు నిజంగా క్వశ్చన్ చాలా క్రేజీ ఉందండి. బట్ అలా పిలిస్తే బాగోదండి. ఎందుకంటే మిగతా వాళ్ళు కూడా ఉన్నారు కదా, పాపం జెన్యున్ గా ఆడే వాళ్ళు ఉన్నారు, మంచిగా ఫైట్ ఇచ్చే వాళ్ళు ఉన్నారు. ఒక ఇద్దరు ఇద్దరు ముగ్గురు కోసం ఆ పేరు పెట్టద్దండి.
Okay, thank you madam.